Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభ రాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ 9వ తేదీన ఆదివారం రోజున అయితే ఈ యొక్క రాశి వారికి పెద్ద శుభవార్తలే రాబోతున్నాయి. కనుక ఈ రాశి వారికి ఎలాంటి శుభవార్తలు రాబోతున్నాయి, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తిగా మన ఛానల్లో అయితే స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3, 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, బాధలు చెప్పుకోలేని ఉంటాయి. ఇక వాటిని ఎప్పుడెప్పుడు తొలగించుకోవాలి, జీవితం చాలా అందంగా దిద్దుకోవాలి అని అంటే శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకుల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను చిటికా ఇచ్చినంతలో అయితే పరిష్కరించడంలో ఎన్నో అనుభవం ఉన్నటువంటి గురువు గారు. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ కుంభరాశి వారికి కొంతమందికి కొన్ని అదృష్టాలు గడియలు కూడా ప్రారంభం అయి ఉండవచ్చు. అంటే వీరికి అదృష్ట ద్వారాలు అనేవి ఈ రోజునైతే తెరుచుకుపోతున్నాయి. అంటే కొంతమందికి లేటు కావచ్చు, కొంతమందికి తొందరగా మొదలవుతూ ఉంటాయి. ఇక కొంతమందికి కాస్త లేట్ అవ్వవచ్చు. కాబట్టి ఎందుకంటే నక్షత్ర గ్రహాల యొక్క ఆధారంగా కొంతమందికి ముందు, మరి కొంతమందికి కాస్త లేటు అవ్వవచ్చు. అయితే ఎందుకంటే నక్షత్రాల గ్రహాల యొక్క ఆధారంగా కొంతమందికి ముందు మరి కొంతమందికి ఆలస్యంగా జరుగుతూ ఉంటాయి. ఏది ఏమైనా సరే ఈ యొక్క కుంభరాశి వారి జీవితంలో ఊహించినటువంటి పరిస్థితులు అనేవి వీరి యొక్క జీవితంలోకైతే రాబోతూ ఉన్నాయని చెప్పచ్చు. అదేవిధంగా ఈ యొక్క రాశి వారి జీవితంలో అద్భుతంగా మారబోతుంది. ఈ క్రమంలో చాలా ముఖ్యమైనటువంటి గ్రహాలు తమ కదలికను మార్చుకోవడంతో ఈ మార్పు యొక్క కుంభరాశి వారిని ప్రభావితం అయితే చేస్తుందని చెప్పవచ్చు. ఇలాంటి పరిస్థితులు ఈ యొక్క కుంభరాశి వారు ఎన్నో ప్రత్యేక ప్రయోజనాలను పొందబోతున్నారు. కనుక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే అదృష్టం, ఐశ్వర్యం అయితే పట్టబోతుంది. ఇక ఈ యొక్క కుంభరాశి వారు అలాగే రాశివారి గుణగణాలను మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క కుంభరాశి వారి మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఎవరైనా ఏదైనా కానీ సహాయం చేయాలంటే మాత్రం వీరు ముందు అడుగులో అయితే ఉంటారు. చాలా రోజుల నుంచి ఎడతెరుపు లేకుండా చాలా ఎక్కువగా కష్టాలు, సమస్యలను అనుభవిస్తూ ఉన్నారు. గత కొంతకాలంగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి సమస్యలు, కష్టాలు, నష్టాలు ఇవన్నీ కూడా మిమ్మల్ని ఎక్కువగా నిరాశను మిగిలించి చేశాయి. అయితే మీరు బాధపడుతున్నటువంటి అవసరం ఏమాత్రమైతే కూడా లేదని చెప్పుకోవాలి. పోయినటువంటి భారాన్ని మీ మనసుని నిరంతరం తొలి చేస్తున్నటువంటి ప్రశ్నలు గత కొన్ని నెలల బహుశా కొన్ని సంవత్సరాలుగా మీరు అనుభవిస్తున్నటువంటి ఆవేదన, ఆందోళనను పూర్తిగా అర్థం చేసుకోవాలండి. ఇక మీకు ఒక భరోసా ఇవ్వటానికి అయితే మీ దారిలో ఒక కొత్త వెలుగును చూపడానికి అయితే మీలో ఒక అద్భుతమైనటువంటి ఒక శక్తి మీరు గుర్తు చేయడానికి ఈరోజు మీకు పంచుకుంటారు. ఇక ఈ రాశి వారి గురించి ఎందుకు ఇంత ప్రత్యేకంగా చెప్పాలి అంటే అనుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశిలో జన్మించినటువంటి వారు సాధారణ జాతకులు కారు, వీరు మహాజాతకులు అని చెప్పుకోవాలి. ఇక మీ జీవితంలో నిజంగా ఒక అద్భుతమైన ప్రయాణం, ఎన్నో ఉన్నతమైనటువంటి లక్ష్యాలను, ఆశలను నిండైతే ఉంటుంది. మీలో ఉన్నటువంటి అపారమైనటువంటి శక్తి మీరు చాలా తక్కువ అంచనా వేసుకోవడం వల్ల కావచ్చు, లేదా మీరు కొంతకాలంగా వెనుకబడినట్లుగా భావిస్తున్నారా. కానీ ఒక్క విషయం అయితే గుర్తుంచుకోండి, మీ అంత అదృష్టవంతులు, మీ అంత విశాల హృదయులు ఈ రాశి చక్రం ఎవరైతే ఉండారు. ఎందుకంటే మీరు ఏ కష్టాలు ఉన్నా, సమస్యలు ఉన్నా కానీ ఎవరికైనా కష్టాలు ఉన్నారంటే ముందుగా మీరే అయితే చలించిపోతూ ఉంటారు. ఇక ఆ కష్టాన్ని మీదే అన్నట్టుగా భావిస్తూ ఉంటారు. ఇలాంటి మంచి గుణమైతే ఈ యొక్క కుంభరాశి వారికి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక మంచి స్వభావాన్ని బట్టి వారలా మారిపోయి వారిలా కలిసిపోయేటువంటి అద్భుతమైనటువంటి లక్షణం అయితే మీకు ఉంటుంది. ఇది మీ బలహీనత కాదు, ఇది కేవలం మీ బలం. అందరినీ అర్థం చేసుకోవాలనేటువంటి గొప్ప గుణాన్ని నిదర్శనం. ఇక మీ తెలివితేటలు అపారమైనవి. మీరు పుట్టుకతో తత్వవేత్తలని చెప్పుకోవాలి. ఒక గొప్ప నాయకుడు వెనుక ఉండి వారికి సరైనటువంటి సూచనలు ఇవ్వగలిగినటువంటి గొప్ప మేధావులను చెప్పుకోవచ్చు ఈ యొక్క కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి నిర్ణయాలు కానీ వీరి ఆలోచనలు కానీ చాలా అద్భుతంగా అయితే ఉంటాయి. ఇక మీ జీవితంలో ఎలాంటి కష్టం వచ్చినా, నష్టం వచ్చినా భయపడవలసినటువంటి అవసరం అయితే లేదు. ఎందుకంటే మీరు ఒక కవచంలోనే మారబోతున్నారు. మీరు ఎంత మంచి మనసు కలవారంటే నలుగురికి సహాయం చేయాలన్నటువంటి తపన మీ రక్తంలో అయితే ఉంటుంది. కానీ విచిత్రం ఏమిటంటే మీ మంచితనాన్ని ఈ లోకం చాలా అయితే అర్థమైతే చేసుకోదు, మిమ్మల్ని అపార్థం చేసుకుంటూ ఉంటుంది. అలాగే మీ మంచితనాన్ని చేతకనంగా తీసుకుంటూ ఉంటారు. ఇక వారి చేతులు అయితే చాలా మోసపోవడం, వారు ఏది చెప్తే అది నమ్మడం మీరు అయితే చేస్తూ ఉంటారు. కాబట్టి కొంచెం మీరు ఎవరిని నమ్మాలి, ఎంత నమ్మాలి అనేది తెలుసుకోవాలి. ఎందుకంటే మన మంచితనమే చేతకనంగా తీసుకొని వారిని మనల్ని మోసం చేయాలనేది చాలామంది కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరిని నమ్మాలి, ఎంత నమ్మాలి అనేది గుర్తుంచుకోవాలి.
ఇక డబ్బు విషయంలో మీరు మరింత క్రమశిక్షణ, ప్రణాళికతో అయితే ఉండాలని చెప్పి సూచిస్తుంది. కుటుంబంలో చూడండి, చిన్న చిన్న విషయాలకే పెద్ద పెద్ద మనస్పర్ధాలు, అపార్థాలు చేసుకుంటూ ఉంటాయి. మీరు ఒక్క ఉద్దేశంతో మాట్లాడితే మీ కుటుంబ సభ్యులు దాన్ని మరొక ఉద్దేశంతో ఆలోచిస్తూ అర్థం చేసుకుంటూ ఉంటారు. ఇక తీరు కఠినంగా ఉందని మీరు ఎవరిని లక్ష్య పెట్టడం లేదని మిమ్మల్ని నిందిస్తూ ఉంటారు. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే మీ వాగ్దానం అంటే మీ మాట యొక్క శక్తి యొక్క పరీక్షకు గురవుతూ ఉంటుంది. మీరు మాట్లాడేటువంటి ప్రతి మాటకు బరువును, బాధ్యతను జోడించాలని ఒక పరిస్థితులు మీకు నేర్పిస్తూ ఉంటాయి. కాబట్టి మీరు కోపంతో మాట్లాడకపోయినా మీ సూటిదనం ఎదుటి వారికి మెక్కుల గుచ్చుకుంటాయి. అంటే వారికి ఏదో విధంగా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు. ఇక ఈ కుంభరాశి వారికి నవంబర్ 9వ తేదీన ఆదివారం రోజునైతే శుభవార్తలు అయితే వీరికి రాబోతున్నాయి. ఇక ముఖ్య వ్యవహారాలలో విజయం అయితే సాధిస్తారు. శుభవార్తలు వింటారు. ఆర్థిక స్థితి మెరుగ్గా ఉంటుంది. సన్నిహితుల నుంచి ధనలాభం అయితే కలుగుతుంది. ఇక ఉద్యోగ యోగం అలాగే వ్యాపారాలు కొంత పుంజుకుంటాయి. ఉద్యోగంలో పరిస్థితులు అయితే చాలా అయితే అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి కొత్త పనులకైతే శ్రీకారం చుడతారు. మంచి శుభవార్తలు వింటారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇక ఆర్థిక లావాదేవీలు చాలా అయితే అనుకూలించడం అనేది జరుగుతుంది. ఇక కొత్త మిత్రులు పరిచయాలు వింటారు. వారి వల్ల శుభవార్తలు కూడా మీరు వింటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున ఆహ్వానాలు కూడా అందుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారికి నవంబర్ 9వ తేదీన ఆదివారం రోజున మీకు ఇలాంటి పెద్ద శుభవార్తలు అయితే రాబోతున్నాయి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అయితే అర్థమవుతుంది.